Anr@Youtube Channel వీక్షకులకు నమస్కారం. న్యాయవాది సురేంద్ర రెడ్డి గారితో ఈరోజు మనం ఈరోజు సమస్య గురించి మాట్లాడదాము.
నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఈ NH 167 పనులు జరుగుతున్నాయి కదండి, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
నేషనల్ హైవే 167K అండి. జమ్మలమడుగు నుంచి నంద్యాల స్ట్రెచ్ వరకు ఇది రోడ్డు విస్తరించి ఉంది. అయితే ప్రస్తుతానికి ఆ కాంట్రాక్టు శాంక్షన్ అయింది ఏంటంటే జమ్మలమడుగు నుంచి గుండ్లకుంట వరకు శాంక్షన్ అయిందండి రోడ్డు. ఇప్పుడు పనులు కూడా జరుగుతున్నాయి. ఈ పనులకు గాను కల్వర్టులు కూల్చేసి కొత్త కల్వర్టులు కట్టడము, అట్లనే రోడ్డును వైడనింగ్ చేయడం జరుగుతుందండి. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే పనులు నత్తనడకన జరగడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే కల్వర్టుల కాడ వీళ్ళు ఏం చేశారంటే డైవర్షన్లు పెట్టేసి డైవర్షన్ల కాడ మొరుసుతో కాకోకుండా ఆ శుద్ధను యూజ్ చేయడం జరిగిందండి. డైవర్షన్ల కాడ రోడ్డును ఆ డైవర్షన్ల కాడ ఆ శుద్ధం వాడడం వల్ల ఏం జరుగుతుందంటే విపరీతమైన దుమ్ము అది వెహికల్స్ పోయినప్పుడల్లా లేయడం జరుగుతుంది. ఆ దుమ్ము అనేది దాదాపు రోడ్డుకి ఇరువైపులా 100 అడుగుల వరకు వ్యాప్తి చెంది అటు పంటలకు ఇటు ప్రయాణికులకు ఇద్దరికీ నష్టం జరుగుతున్నది. ఇప్పుడు ఎస్ఉప్పలపాడు గ్రామాన్ని ఆ సరౌండింగ్ ఏరియాను మీరు గమనించినట్టయితే అక్కడ కొన్ని ఏరియాలో చీనీ తోటలు రోడ్డు సైడ్కు ఉన్నాయి. ప్లస్ ఇంకొన్ని చోట్ల ఇవేమి పొగాకు తోటలు ఉన్నాయి. మీరు అక్కడ అబ్జర్వ్ చేసినారంటే దాదాపు ఒక 100 అడుగుల వరకు ఈ దుమ్ము ధూళి ఆ డస్ట్ అంతా ఆ చెట్ల మీద పడి దాదాపు పొగాకు అయితే దాదాపు ఒక అర్ధ ఎకరం వరకు కూడా అంటే రోడ్డుకు ఒక చేలోనే పొగాకు ధ్వంసం అయిపోవడము ఇవన్నీ జరిగినాయి. ఇవి కావాలంటే మీరు ప్రాక్టికల్గా చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఈ డైవర్షన్ల కాడ వీళ్ళు రెగ్యులర్గా అంటే ప్రికాషనరీ మెజర్స్ అంటే వాటర్ను పంపింగ్ చేయడము, స్ప్రింక్లింగ్ చేయడం ద్వారా ఆ డస్ట్ను అరికట్టవచ్చు. ఈ ప్రికాషనరీ మెజర్స్ను ఫాలో అవుతా ఈ వీళ్ళు రోడ్డును త్వరితగా కంప్లీట్ చేస్తే ప్రయాణికులకు కానీ ఆఖరికి ఇట్లు పంటలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా నీట్గా రోడ్డు తొందరగా కంప్లీట్ కావడం జరుగుతుందండి. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ డైవర్షన్ల కాడ సడన్గా డైవర్ట్ పెట్టేస్తున్నారు. సైన్ బోర్డ్స్ కూడా పెద్దగా విజిబిలిటీ కనిపించేటట్లు లేవు.
రాత్రిపూట.
దీనివల్ల రాత్రి ప్రయాణం చేసే ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉంటున్నది. వాళ్ళు సడన్గా స్పీడ్గా ఒకరు చూసుకోకోకుండా స్ట్రైట్గా రోడ్డు బాగుందని మూవ్ అయినారు అంటే గ్యారెంటీగా యాక్సిడెంట్కు గురి కావడం ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఎంత త్వరితగా ఆ రోడ్డును కంప్లీట్ చేస్తే అంత మేలని నేను భావిస్తున్నానండి. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజల యొక్క సమస్యలను అధికారులకు అందరికీ తెలియజేసినందుకు గాను, అది నా ద్వారా తెలియజేసినందుకు గాను మీ యూట్యూబ్ ఛానల్కు ధన్యవాదాలు.